నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామివారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
జై వీర బ్రహ్మజై. నమస్కారం తల్లి.
గురుగారు, శనివారం పుట్టిన వ్యక్తులు మహిళలు కావచ్చు, అంటే అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, అలాగే అంటే వాళ్ళ జీవితం ఎలా సాగిపోతుంది అంటారు?
శని భగవానుడి యొక్క హోరతో మొదలైన శనివారం పూట జన్మించిన జాతకులు సాధారణంగా శ్రమైక జీవితానికి అలవాటు పడ్డవాళ్ళు అయి ఉంటారు. కష్టాన్ని నష్టాన్ని ఓర్చుకోగలిగినటువంటి ఓర్పు సహనాన్ని కలిగి ఉంటారు. శని యొక్క విశేషవంతమైనటువంటి స్థితిగతి ఏమిటంటే శ్రమైక జీవనంతో పాటు అత్యంత క్రమశిక్షణతో కూడిన జీవిత విధానాన్ని గలపగలిగినటువంటి వాళ్ళు కూడా ఈ శనివారం పుట్టిన వాళ్ళు కానీ శనిగ్రహ జాతకులు కానీ తప్పకుండా అయి ఉంటారు. ప్రత్యేకించి సేవకా వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, పనులు చేసుకునేటువంటి వ్యక్తులు, కష్టతరమైనటువంటి శరీరాన్ని, కండరాల్ని శారీరక బలంతో చేసే అనేక రకాలైనటువంటి పనుల్ని చేయగలిగిన వాళ్ళందరూ కూడా విశేషంగా ఒకటి శనిగ్రహ జాతకులు కానీ శనివారం పుట్టిన వాళ్ళు కానీ తప్పకుండా అయి ఉంటారు. వీళ్లకు భావోద్వేగాలు ఉన్నప్పటికీ కూడా పరిస్థితులను బట్టి జీవితంతో రాజీ పడుతూ ఉండటం, మౌనంగా ఉండటం, వాళ్లకు సంబంధించినటువంటి కర్తవ్యాన్నే దైవంగా భావిస్తూ ఉండటం, జీవితంలో ఎటువంటి కష్ట నష్టాలు వాటిల్లుతున్నప్పటికీ ముందుగా కష్టాలను తెలుసుకుని వాటికి కూడా సిద్ధమైపోతూ ఉండటం ఈ శనివారం పుట్టినటువంటి జాతకుల యొక్క ప్రవర్తనలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. చాలామంది మనిషి సంఘజీవి అని చెప్తాం. మనుషులందరూ కూడా ఒకానొక దగ్గర కూర్చుంటాం, మాట్లాడుకుంటాం కూడా. కానీ చాలామంది ఒంటరిగా ఉండటం, ఒంటరిగా గదిలోకి వెళ్ళిపోవటం, జీవిత పర్యంతం కూడా ఒంటరిగా జీవించటం, స్నేహితులు లేకపోవటం, బంధువులతో కలవకపోవటం, మానసికమైనటువంటి ఉద్వేగానికి లోనవటం, వీళ్ళందరూ కూడా శనివారం పూటే జన్మించి ఉండేటువంటి వాళ్ళలో ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. బాగా కష్టపడతారు, బాగా ఆలోచిస్తారు, భావోద్వేగాల్ని నియంత్రించుకోగలుగుతారు. కానీ వాళ్ళ మనసులోని భావాల్ని మాత్రం ఏ ఒక్కరితో కూడా పంచుకోవడానికి వీలు లేకుండా వీళ్ళు ఒంటరిగా జీవించేటువంటి జీవన విధాన మార్గాన్ని వీళ్ళు ఎంచుకుంటారు. వీళ్ళతో వీళ్ళు సంభాషిస్తారు, ప్రకృతితో సంభాషిస్తూ ఉంటారు. వీళ్ళ యొక్క ఫ్రీక్వెన్సీకి తగినటువంటి మైండ్ సెట్ కలిగినటువంటి వ్యక్తులు వాళ్ళు చుట్టుపక్కల ఎవరు లేకపోయినట్టు మాత్రం ఒంటరిగా జీవితాన్ని గడిపేటువంటి ఆలోచనలతో ఉంటారు. చాలా నమ్మకస్తులు, అత్యంత కఠినమైనటువంటి పనులను కూడా చేయగలిగినటువంటి సమర్థత శనివారం పుట్టినటువంటి వ్యక్తుల్లో ఎక్కువగా ఉండే అవకాశం మనకు కనబడుతుంటుంది.
మరి శనివారం పుట్టిన వ్యక్తులకి అంటే వాళ్ళు ఏ రంగాల్లో రాణించగలుగుతారు, ఎలా పయనించగలుగుతారు?
శివాయ బ్రహ్మణే నమః. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి కూడా ఈ ప్రశ్నకు మనం సమాధానం చెప్పుకుందాం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. శనివారం పుట్టినటువంటి జాతకులు లేదా శనిగ్రహ అనుగ్రహం కలిగినటువంటి జాతకులు లోహాలకు సంబంధించినటువంటి పరిశ్రమలు, ఇనుము తదితర ఉత్పత్తులు, పెట్రోలియం, సిమెంట్ తదితర పరిశ్రమలు రంగాల్లో ఉద్యోగాలు చేయటం కానీ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి ప్రయత్నం కానీ తప్పకుండా చేస్తూ ఉంటారు. అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు, గొప్ప గొప్ప ఐఏఎస్లు, గొప్ప గొప్ప ఐపీఎస్లు, ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి సర్వోన్నత అధికారులుగా ఉన్నటువంటి వ్యక్తుల్లో చాలామంది కూడా ఈ శనివారం పుట్టిన జాతకులు అధికంగా ఉంటారు. అలాగే చాలా కింది స్థాయి ఉద్యోగాలు, పారిశుద్ధ్యం, ప్రత్యేకించి ఇంకా కొన్ని రకాలైనటువంటి శుభ్రపరిచేటువంటి శానిటరీకి సంబంధించినటువంటివి, ఇంకా హాస్పిటల్కి సంబంధించినటువంటివి, ఇంకా కొన్ని రకాలైనటువంటి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా శనివారం పుట్టినటువంటి జాతకులు కానీ శనిగ్రహ అనుగ్రహం కలిగినటువంటి వాళ్ళు కానీ ఉంటారు. శని అనుగ్రహం ఉండి శనివారం పుట్టినటువంటి జాతకులు సర్వోన్నత అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లుగా రాణించేటువంటి అవకాశాలు చాలా గొప్పగా ఉంటాయి. అత్యున్నతమైనటువంటి పదవిని వీళ్ళు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి సినిమా రంగం, సాంకేతికపరమైనటువంటి వ్యవస్థలు, మెకానిక్ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు, వాహనాల్ని రిపేర్ చేసేటువంటి వ్యక్తులు, లేదా గొప్ప గొప్ప సాంకేతికత కలిగి హార్డ్వేర్కి సంబంధించినటువంటి విభాగాలు, హార్డ్వేర్ సెక్టార్కి సంబంధించినటువంటి వృత్తులు, ఉద్యోగాలు చేయగలిగినటువంటి వ్యక్తులందరూ కూడా ఈ శనిగ్రహ జాతకులు కానీ, ప్రత్యేకించి శనివారం పూట జన్మించినటువంటి వాళ్ళు కానీ ఎక్కువగా ఉంటారు. ప్రత్యేకించి కుల వృత్తులు, మనం పుట్టినటువంటి కులాన్ని మతాన్ని అనుసరించి సనాతనమైనటువంటి ధర్మంలో కొంతమందికి కుల వృత్తులు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళ పూర్వీకుల నుంచి కూడా వస్తూ ఉంటాయి.
అవును.
ఇలాంటి కుల వృత్తులు చేయగలిగినటువంటి వాళ్ళు కూడా శనివారం పూట జన్మించిన వాళ్ళు కానీ, శని భగవానుడి యొక్క అనుగ్రహం కలిగినటువంటి వాళ్ళు కుల వృత్తుల్లో కూడా అద్వితీయంగా రాణించడంతో పాటు ధనాన్ని పేరుని గడించగలిగినటువంటి పరిస్థితులు తప్పకుండా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది.
మరి శనివారం పుట్టిన వాళ్ళు గురుగారు ఏ దైవాన్ని ప్రార్థిస్తే వాళ్ళు ఇంకా సక్సెస్ఫుల్గా రాణించగలుగుతారు?
విశేషంగా శని భగవానుడు అధిదేవతా స్వరూపమైనటువంటి కాలభైరవ స్వామి వారిని మనం పూజిస్తే శనివారం పూట జన్మించినటువంటి జాతకుల యొక్క జీవన గమనంలో అవరోధాలు తొలగిపోయి అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. భద్రకాళి అమ్మవారు కానీ, కాలభైరవ స్వామి వారు కానీ కాలాన్ని తమ యొక్క అధీనంలో ఉంచుకొని ఉంటారు. సాక్షాత్తు శని భగవానుడికి సైతం ఈశ్వరతత్వాన్ని అనుగ్రహించినటువంటి వాళ్ళు కాబట్టి కాలభైరవ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి కాలభైరవుణ్ణి పూజించటం అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమవుతూ ఉంటుంది. ప్రత్యేకించి శనివారం పూట జ్యేష్ఠ సమేత శని భగవానుడి యొక్క ఆలయ ప్రాంగణం ఉన్నటువంటి చోట కానీ నవగ్రహాలు ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి నువ్వులు నువ్వుల నూనెతో కూడినటువంటి మిశ్రమం చేత శని భగవానుడికి అభిషేక క్రతువు నిర్వహిస్తే చాలు, జాతకంలోని సర్వారిష్టాలు తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా లభించేటువంటి అవకాశం కనపడుతుంది.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
చూశారు కదండి, శనివారం పుట్టిన వ్యక్తుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఏ రంగాల్లో సక్సెస్ సాధిస్తారు అనే విషయాలన్నీ మనం తెలుసుకున్నాము. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.